ఏ బాబు, పక్క జరగండి, పక్క జరగ.
ఇక్కడ అన్ని విగ్రహాలే ఉన్నాయమ్మా. హర హర మహాదేవ్.
రివర్స్ పోదు, ముందర మనకు. రివర్స్ పోదు. కొద్దిగా ఇటు పోనిచ్చి.
ఏమన్నా చెప్పాలి?
మీరు
నేను ఇప్పుడు పంచరామాలు దర్శనం చేసుకొని వస్తున్నాను.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు?
నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా, పోచమ్మది, అక్కడికి వెళ్తున్నాను.
ఓకే.
నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరో గుడి ధ్వంసం కాకట.
ఓకే.
నేను ఆంధ్రాలో పర్యటించినప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను. అప్పటి నుండి ఆరో గుడి. ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా కూడా, నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అంటే ఎంత మూర్ఖంగా బతుకుతున్నారో వీళ్ళకే, వీళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను.
కొద్దిగా పక్క జరుగుదమ్మా.
నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను. ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి.
పక్క జరుగు.
హర హర మహాదేవ్.
రైట్ స్వామి.
డ్రైవర్ గారు కూర్చోండి లోపలికి.
ఆయన డ్రైవింగ్.
అవునా? ఒకటే ఉందా?
అన్నీ ఎమ్మటే ఉంటాయి.
స్వామి, ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు? నెక్స్ట్ ఎక్కడికి?
సస్పెన్స్.
చెప్పరా?
ఎక్కడికి వెళ్తున్నా అంటే గుళ్ళు ధ్వంసమైంది కదా, ఆడ పోయి రచ్చ రచ్చ చేస్తాయి. చూసినావా పెట్రోల్ ఎట్లుందో నింపుకొని కనబడుతుందా క్యాన్? చూపియాలా?
ఏ బా, పక్క జరగండి.